మీరు ఈ సినిమాలో చేసి పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, it is like extraordinary. చాలా మంది పాపం చాలా కష్టపడుతున్నారండి మీ స్టెప్ రీక్రియేట్ చేయడానికి. అండ్ పాపం నడువులు కూడా ఇరక్కొట్టేసుకుంటున్నారు. చూసాం చాలా reels. And then all the artist whoever have, Naren గారు, చరణ్దీప్ గారు and Mahesh, everybody has done a great job. Thank you so much for everyone for being part of the film. And technicians విషయానికి వస్తే, సార్ శ్యామ్ దత్ గారు, thank you sir, you have given the best of whatever. And Nagendra గారు, thank you sir. Shreemani గారు అద్భుతమైన లిరిక్స్ రాశారు. అండ్ మా రాక్ స్టార్ డిఎస్పి గారు, సార్ ఏంటి సార్ పాటలు సార్, ఒకటి చెప్తాను సార్ మీ గురించి. మీరు అంటే లైక్ నెంబర్ 1 అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారండి పొజిషన్. అండ్ అన్ని పాటలు ట్రెండ్ అవుతున్నాయండి.